Welcome to journalist TV. Congress ప్రభుత్వం ఏరి కోరి కష్టాలను తెచ్చుకుంటున్నట్లుగా ఉంది. ప్రణాళికాయుతంగా పరిపాలన చేయాల్సిన రేవంత్ సర్కార్ అడ్డదిడ్డమైన నిర్ణయాల వలన లాభం కన్నా నష్టాన్ని మూటగట్టుకుంటోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత పథకాల అమల్లో బాలరిష్టాలు పడుతోంది. ఏదో చేయాలనుకుని ఏదీ చేయలేక చతికిల పడుతోంది. ఏడాది కాలంలో ఎక్కడా లేని వ్యతిరేకతను పొందిన రేవంత్ సర్కార్ దిద్దుబాటు చర్యల పేరుతో మరో తప్పు చేసేందుకు సిద్ధమవుతోంది. రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల అమలులో కొర్రీలు పెట్టిన ప్రభుత్వం తాజాగా రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించడం మరో వివాదాస్పద పథకానికి శ్రీకారం చుట్టారు. రేషన్ కార్డులు ఇస్తామని ప్రకటించిన ఇందిరమ్మ రాజ్యంలో ఎక్కడా లేని నిబంధనలను పెట్టి ప్రజాగ్రహానికి తెరలేపారు. వ్యవసాయ భూములు ఉన్న రైతుల నుంచి 4 చక్రాల ఆటో ఉన్న వారికి రేషన్ కార్డులు ఇవ్వడం లేదంటూ నిబంధనలను విధించడం పట్ల ప్రజల్లో అసహనం వ్యక్తం అవుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల ముందు రేషన్ కార్డు పంచాయతీ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు తెచ్చిపెట్టడం కన్నా ప్రజల చీవాట్లతో తలబొప్పి కట్టేలా ఉంది. ప్రజలను తమ వైపు తిప్పుకోవడంలో వరుస వైఫల్యాలను మూటకట్టుకుంటున్న కాంగ్రెస్ సర్కార్ తీరుపై Journalist TV CEO Marati Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి దెబ్బ మీద దెబ్బ పడే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. తేనె తుట్టను కదిలించి సినిమా చూద్దాం అనుకుంటే ఆ తేనె తుట్టే తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం వైపే చుట్టుముట్టేలా కనపడుతుంది. ప్రధానంగా 13 నెలల ప్రభుత్వ పాలనలో ఒక అడుగు ముందుకు 4 అడుగులు వెనక్కి వేస్తూ ప్రజాపాలన కాస్త ప్రజా వ్యతిరేక పాలనగా కొనసాగుతుంది. అది వాస్తవం. ఏదైతే 6 గ్యారంటీల పథకాల అమలు తీరుతోటి ఎన్నికల్లో ప్రకటించి ప్రజల మెప్పు పొంది ప్రజల ఓట్లతోటి గెలిచిన ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఏదైతుందో, ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు కూడా హామీల అమలులో కుప్పిగంతులు వేస్తూ కాంగ్రెస్ పార్టీ నానా కష్టాలు పడుతుంది. ఆర్థిక వెసులుబాటు లేకపోవటం ఒక ఎత్తు అయితే, సరైన దిశానిర్దేశం చేయకపోవటం కూడా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యానికి పరాకాష్ట అని చెప్పవచ్చు. ఎందుకంటే కొన్ని పథకాలు ఆచితూచి అడుగులు వేయాలి, మరికొన్ని పథకాలు హడావుడిగా ప్రారంభించాలి. కానీ హడావుడిగా ప్రారంభించాల్సిన పథకాలు కాస్త ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఆచితూచి అడుగులు వేయాల్సిన పథకాలు కాస్త హడావుడిగా మొదలెట్టేసి ప్రజల నుంచి మొట్టికాయలు తినేశారు. ప్రధానంగా అటు రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇతరత్ర పథకాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా లోపభూయిష్టమైన వ్యవహారాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ముప్పేట దాడి చేస్తున్నాయి. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ రకంగా గట్టెక్కాలి, ఎలా ప్రజలను తమ వైపు తిప్పుకోవాలి అనే ఆలోచన మరికొన్ని తప్పులకు దారితీస్తుందని చెప్పవచ్చు. ప్రధానంగా రేషన్ కార్డుల తేనె తుట్టను కదిలించి ఒక రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం తన నష్టాన్ని తానే చవి చూసుకునే పరిస్థితి తీసుకొచ్చింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా కొత్త రేషన్ కార్డుల ఊసు లేదు, పాత రేషన్ కార్డుల సంగతి దేవుడెరుగ. 70% రేషన్ కార్డులు రాష్ట్రంలో అనర్హుల చేతిలో ఉన్నాయనేది వాస్తవ అంశం. అంటే ప్రభుత్వ నిబంధనలు కనుక అచ్చుగుద్దినట్లు కనుక అమలు చేస్తే రాష్ట్రంలో ఉన్న 85,67,000 రేషన్ కార్డులలో 70% అంటే దరిదాపులలో 50 నుంచి 60 వేల రేషన్ కార్డులు అనర్హుల చేతిలోనే ఉన్నాయి. ఇక అర్హులైన వాళ్ళు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 10-12 లక్షల మంది అర్హుల జాబితాలు చేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కూలీనాలి చేసుకుంటూ గ్రామీణ ప్రాంతాలు కావచ్చు లేదా పట్టణ ప్రాంతాలలో హోటళ్ళలో వాటిలో వీటిలో పనిచేసే వాళ్ళు ఎవరైతున్నారో నిరుపేదలు కావచ్చు లేదా దిగువ మధ్యతరగతి ప్రజలకు రేషన్ కార్డు అత్యవసరం. వాళ్ళు రేషన్ బియ్యం పరంగా కావచ్చు, ఇతరత్ర సౌకర్యాల పరంగా వాళ్ళకు అవసరం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా 10 నుంచి 12 లక్షల మంది మాత్రమే అర్హులుగా ప్రాథమిక అంచనా. కానీ అనర్హులు మాత్రం 50 నుంచి 60 లక్షల మంది ఉన్నారు. ఎందుకంటే 20 ఏళ్ల క్రితం ఆనాటి రాజకీయ అండదండలు, అధికారుల మద్దతుతోటి అర్హులు కానోళ్ళు కూడా రేషన్ కార్డు పొందారు. దాంతో 70% మంది రేషన్ కార్డు హోల్డర్లు ప్రభుత్వం ఇస్తున్న బియ్యం తీసుకోకుండా అవి నల్లబజార్ దారి పట్టడం, రేషన్ బియ్యం దందా యథేచ్ఛగా కావటం, వేల కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టడం, దానికి రెండింతలు మూడింతలు వ్యాపారులు బియ్యం దందా చేస్తూ కోట్లు గడించడం అనేది సర్వసాధారణంగా రాష్ట్రంలో కనపడుతున్న స్పష్టమైన రూపాయి పెట్టుబడి లేని వ్యాపారం. అది ప్రభుత్వానికి తెలుసు, సంబంధిత అధికారులు తెలుసు, మామూలు మొత్తంలో జోగుతున్న నిఘా విభాగాలు కూడా తెలుసు. కానీ ఎవరు ఎక్కడ కూడా కట్టడి చేయట్లే. తిలాపాపం తలాపిడికన్న సందంగా వచ్చే రూపాయలో పావలా పావలాలు పంచుకుంటూ హవలా ప్రభుత్వాన్ని ఒక రకంగా దివాలా తీసే పరిస్థితి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఆ దిశగా ఎందుకు ఆలోచించట్లేదో ఇప్పటికీ సామాన్యులకు అర్థం కావట్లేదు. ఎందుకంటే కొన్ని పథకాలకు మీకు సంబంధం లేకుండా, ఏదైతే అర్హులు అనర్హులు అని సంబంధం లేకుండా ఏకపక్షంగా కత్తెర వేసిన ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో ఎందుకు అనర్హులను ఏరివేయటం లేదు? ప్రధానంగా గత వారం రోజుల నుంచి కూడా రేషన్ కార్డుల విషయంలో సర్వే నిర్వహిస్తాం, గ్రామ సభలు నిర్వహిస్తామని చెప్తున్నారు. దాంతోపాటుగా కుటుంబ సమగ్ర సర్వేలో ఏదైతే పొందుపరిచారో వాటి ఆధారంగా రేషన్ కార్డు కేటాయిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తాజాగా ప్రకటన జారీ చేశారు. కుటుంబ సమగ్ర సర్వేలో పొందుపరిచిన కుటుంబాలు కూడా గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవచ్చు, అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇస్తామని ప్రకటించడం. కానీ అదే సమయంలో అనర్హులను ఏరివేస్తామనే అంశం మాత్రం ప్రస్తావించలేదు. అంటే ఒక రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం బస్తీ మీద సవాలని రంగంలో దిగుతున్నా రేపు భవిష్యత్తులో జరిగే అనర్థాలు మాత్రం అంచనా వేయలేకపోతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఏదైతే రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం కొన్ని నిబంధనలు అధికారులకు జారీ చేసింది. దాంట్లో 2.5 ఎకరాల తరి భూమి కానీ 5 ఎకరాలు డ్రై ల్యాండ్ ఉన్నవాళ్ళు అర్హులు. ప్రభుత్వ ప్రైవేటు సెక్టార్లలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీలు కానీ అనర్హులు. కాంట్రాక్టర్లు, ప్రొఫెషనల్స్, డాక్టర్లు, సెల్ఫ్ ఎంప్లాయిడ్ వీళ్లకు ఎలాంటి రేషన్ కార్డు జారీ చేయాల్సిన అవసరం లేదు. రైస్ మిల్ యజమానులు, ఆయిల్ మిల్ యజమానులు, పెట్రోల్ పంపులు ఉన్న వాళ్ళు, రిగ్గు ఓనర్సు, షాపు ఓనర్స్ ఎవరు కూడా వీళ్ళు రేషన్ కార్డులకు అర్హులు కాదని ప్రకటించారు. దాంతోపాటుగా గవర్నమెంట్ పెన్షనర్సు, ఫ్రీడమ్ ఫైటర్స్ కూడా అర్హులు కాదని చెప్పి తేల్చేశారు. దాంతోపాటుగా ఒక కీలకమైన అంశం ఏంటంటే 4 గిర్రల వాహనం అంటే కారు ఉన్నవాళ్ళు లేదా టాటా ఏస్ లాంటి వాహనం ఉన్నవాళ్ళు, 4 చక్రాల వాహనం ఉన్న ఎవరు కూడా అనర్హులు కాదు. దాంట్లో క్లియర్గా పెట్టారు, listed below shall not be eligible for food security cards. అంటే ట్రాలీ ఆటోలు ఉన్న వాళ్ళు అర్హులు కాదు. 2.5 ఎకరాలు తరి, 5 ఎకరాలు డ్రై ల్యాండ్ ఉన్న వాళ్ళు అర్హులు కాదు. దాంతోపాటుగా సెల్ఫ్ ఎంప్లాయ్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కావచ్చు, ఇతరత్ర కేటగిరీ ఉన్న వాళ్ళు ఎవరు కూడా రేషన్ కార్డు అర్హులు కాదు అనేది స్పష్టంగా ప్రభుత్వం జారీ చేసిన నిబంధనలు. అంటే ముందనుకున్నట్టుగానే రాష్ట్రం మొత్తం మీద భూతద్దం పెట్టి ఎతికితే కేవలం 10 నుంచి 12 లక్షల మంది మాత్రమే రేషన్ కార్డు అర్హులు, 50 నుంచి 60 లక్షల మంది మాత్రం అనర్హులు అని చెప్పవచ్చు. ఎందుకంటే 20 సంవత్సరాల క్రితం రేషన్ కార్డు తీసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలు ఇప్పటికీ అమెరికాలో సెటిల్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, లేదా కోట్ల రూపాయల వ్యాపారం చేసిన వాళ్ళు ఉన్నారు. వీటితో పాటు మరో కీలకమైన అంశం ఏంటంటే రెండంతస్తుల భవనం ఉన్న వాళ్ళు కూడా రేషన్ కార్డుకు అనర్హులు అని చెప్పి ప్రభుత్వం తేల్చేసింది. అంటే ఇక రేషన్ కార్డు హోల్డర్ ఎవరు అంటే ప్రస్తుతం ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్తున్నారో వాళ్ళు మాత్రమే అర్హత సాధించే అవకాశం ఉంది తప్ప మిగిలిన ఎవరు ఏ కేటగిరీ కూడా రేషన్ కార్డుకు అర్హులు కాదనేది కాంగ్రెస్ పార్టీ చెప్పకనే చెప్పేస్తుంది. కానీ ప్రతి ఊర్లో అంటే ప్రస్తుతం ఖమ్మం పక్కన చుట్టుపక్కల ఉన్న ఊర్లలో ఒక ఎకరం భూమి 2 నుంచి 3 కోట్లు, బహిరంగ మార్కెట్లో 2 నుంచి 3 కోట్లు ధర పలుకుతుంది. దరిద్రానికి ఎకరానికి ఏ ఊర్లో చూసినా 30 లక్షలు తక్కువ తక్కువ 20 నుంచి పై తప్ప తక్కువ అయితే ఎక్కడ భూమి లేదు. అంటే ఒక 2 ఎకరాలు ఉన్నవాళ్ళు 40 లక్షల రూపాయలు, 40 లక్షల రూపాయలు ఆస్తి ఉన్నవాడు ఎలా రేషన్ కార్డు అర్హత సాధిస్తాడో ప్రభుత్వం తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా ఏదైతే ప్లాట్లు ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా వ్యాపారులు కావచ్చు, ఆటో రిక్షా వాళ్ళు కూడా భూములు ఉన్న వాళ్ళు ఉన్నారు. అలా అని చెప్పేసి 3 చక్రాల బండి అని చెప్పేసి దాన్ని అనర్హత అనేది అర్హత అనేది పెట్టడం అనేది ప్రభుత్వ విచక్షణ వదిలేస్తుంది. దాంతోపాటుగా ప్రస్తుతం 80% మంది ప్రజలు కారు లేకుండా కాలు అడుగుపెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే బ్యాంకు రుణాలు కావచ్చు, ప్రైవేట్ బ్యాంకులు కావచ్చు, ఇతరత్ర ప్రైవేట్ ఫైనాన్స్ కానీ ఎవరైనా సరే కారు లోన్లు ఇస్తున్నప్పుడు ఒక 5 లక్షల కారు లోను, 3 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు రుణాలు తీసుకుని కార్లు కొనుగోలు చేస్తున్నారు. అంటే కారు కొనుగోలు చేసిన వాళ్ళు ఎవ్వరు కూడా అర్హులు కాదని చెప్పి ప్రభుత్వం తేల్చి చెప్తున్నప్పుడు ఒక ఎకరం భూమి ఉండి ఖమ్మం పక్కన ఎకరం భూమి ఉంటే 2 కోట్లు 3 కోట్లు ఆశపడైనప్పుడు అటువంటి వ్యక్తులకు ఎందుకు రేషన్ కార్డు జారీ చేస్తారు? మరి అది కూడా ప్రభుత్వం తేల్చాల్సిన అవసరం ఉంది. ఇటువంటివన్నీ చూసుకుంటే ఇప్పటికీ రాష్ట్రంలో మాజీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, గ్రామస్థాయి నేతలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీసీలు, ప్రజాప్రతినిధులు అనే వాళ్ళల్లో 85% మంది వైట్ రేషన్ కార్డు హోల్డర్లు. అది ఒక్కసారి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. వైట్ రేషన్ కార్డు అంటే నిరుపేదలు కూలీ నాలీ చేసుకొని ప్రభుత్వం ఇచ్చే బియ్యం ఆధారంగా తమ కడుపు నింపుకునే వాళ్ళే నిజమైన నిరుపేదలు. కానీ రేషన్ కార్డుకి ఆరోగ్యశ్రీకి లంక పెట్టడంతో పోలోమంటూ కోటీశ్వర్లు సైతం రేషన్ కార్డు కావాలంటూ ఫైర్వీ చేసి 5,000 10,000 దక్షిణ సమర్పించి రెవెన్యూ అధికారుల అండదండలతోటి రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళు లక్షల మంది ఉన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం నిజాయితీగా నిక్కచ్చిగా వ్యవహరించి రేషన్ కార్డుకి ఆరోగ్యశ్రీకి లంకె తీసేస్తే 95% మంది అసలు రేషన్ కార్డు అడగరు. కానీ ఇదే తరహాలో కొనసాగితే ఆరోగ్యశ్రీ పేరుతోటి పోయేది పావలా అయితే బియ్యంతో జరిగే దందా ముప్పావలా. అంటే పావలా లాభమా ముప్పావలా లాభం అనేది ఒకసారి ప్రభుత్వం ఆలోచించుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తర ప్రగల్భాలు కాకుండా వాస్తవ అంశాలను దృష్టిలో పెట్టుకొని అవసరమైతే జిల్లాకు ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని గ్రౌండ్ లెవెల్లో పూర్తి స్థాయిలో సర్వే జరిపి అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అనేది ఒక యూనిట్ తీసుకొని ఒక ఐకాన్గా ప్రతి జిల్లాలో 33 జిల్లాల్లో ఒక్కొక్క గ్రామాన్ని యూనిట్గా తీసుకొని గ్రౌండ్ లెవెల్లో క్రాస్ చెక్ చేసి దీనివల్ల కూడా ప్రభుత్వానికి సంవత్సరానికి 5 నుంచి 8 వేల కోట్ల రూపాయలు మిగిలి అయ్యే అవకాశం ఉంది. కేవలం రేషన్ కార్డు, రేషన్ మాఫియా, బియ్యం దందాతోటి 5 నుంచి 8 వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం, అంటే అక్రమాలు జరిగే ఏదైతే బియ్యం దందా ఉందో ఆ దందాన్ని అరికట్టడంతో పాటు అనవసరంగా బియ్యం మీద ప్రభుత్వం వెచ్చించే డబ్బులు కూడా మిగిలే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించాలి. ఎప్పుడు చూడు ఓట్ల కోసం పాటలు పట్టడం కన్నా వాస్తవాంశాల్ని ప్రజలకు వివరిస్తూ ఇది జెన్యూనా కాదా అనేది ఒక్కసారి కనుక గ్రౌండ్లలో పరిశీలించి రేషన్ కార్డులు ఏదైతే నియమ నిబంధనలు పెట్టారో అవన్నీ అమలు చేస్తే ఒక్కళ్ళు కూడా కొత్త రేషన్ కార్డు రావు. కేవలం ఎవరైతే ఉన్నారో అంటే కుటుంబం భూమి లేని నిరుపేదలు కావచ్చు, లేదా కూలీనాలు చేసుకునే వాళ్ళు, వాళ్ళ పరంగా. ఇంకోటి ప్రధానమైన అంశం, 1.5 లక్షల ఆదాయం ఉన్న వాళ్ళు అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం అధికారులు దిశానిర్దేశం చేసింది. అంటే ఈరోజు ఒక్కొక్క కూలీకి 700 నుంచి 800 రూపాయలు లేనిది ఎక్కడ కూడా కూలీ దొరకట్లేదు. అంటే 800 రూపాయల చొప్పున కూలీ అంటే నెలకు 24,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 2.5 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు కూలీ పరంగా ఒక్క వ్యక్తి కుటుంబంలో ఒక్క వ్యక్తి కూలీ చేస్తే 2.5 నుంచి 3 లక్షల రూపాయలు వస్తుంది. అంటే ఒక కుటుంబంలో కనుక ఒక ఇద్దరు కూలీ పనులు చేస్తే 30 నుంచి 40 వేల రూపాయలు ప్రతి నెల, అంటే మధ్య మధ్యలో కూలీ దొరికినా దొరకపోయినా లెక్కలు వేసుకుంటే 30 నుంచి 40 వేల రూపాయల ఆదాయం వస్తుంది. అంటే సంవత్సరానికి 3 నుంచి 4 లక్షల రూపాయల ఆదాయం వస్తున్నప్పుడు వాళ్ళని కూలీలుగా ఎలా పరిగణిస్తారు, వాళ్ళ ఆదాయాన్ని 1.5 లక్షల లోపు ఎలా చూపిస్తారు? మరి అది కూడా ప్రభుత్వం ఒకసారి పునరాలోచించి ఈ రేషన్ కార్డుల దందా, రేషన్ కార్డుల వెనుకున్న మాఫియా, రేషన్ కార్డుల పేరుతోటి ఏదైతే రాజకీయ నాయకులు జరుపుతున్న వికృతమైన అంశాలన్నింటి కూడా దృష్టిలో పెట్టుకొని నిజమైన లబ్ధిదారులకు రేషన్ కార్డులు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటుగా రేషన్ కార్డులకు ఆరోగ్యశ్రీకి లంకె పెడితే ఏదైతే కాలుకి బోడిగుండుకు లంకె పెట్టినట్టే ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కూడా ప్రభుత్వం ఒకసారి ఆలోచించి ఆ దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.